గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం మే స్యాత్ తతఃశాంతిం ప్రయచ్చమే. గోవులో ముక్కోటి దేవతలు కూడా నివసిస్తూ ఉంటారు. గోవు పరమ పవిత్రమైనటువంటి సాధు జంతువు. పరోపకారార్థం రహంతి గావహ. ఇది కేవలం పరులకు ఉపయోగపడడం కోసమే ఆవు పాలిస్తూ ఉంటుంది. అందుచేత ఈ త్రయత్రింశత్ కోటి దేవతా స్వరూపమైనటువంటి గోవులను నిరంతరం భక్తులు ఇచ్చిన దానాలు ఇవన్నీ కూడా స్వీకరిస్తూ గోవుల్ని సంరక్షించడం జరుగుతుంది. మీరు చాలా గోశాలలో చూసుంటారు, కానీ ఇక్కడ విశేషంగా గోవులన్నీ కూడా దేశవాళీ గోవులే ఉంటాయి. దేశవాళీ గోవులు తక్కువ పాలు ఇస్తూ ఉంటాయి. అయినా సరే ఆవులను రక్షించడం మన ధర్మం కనుక ధర్మంలో భాగంగా ఈ గోవులను సంరక్షించడం జరుగుతున్నది. దాతలు విరాళాల సహకారంతో వీటిని సంరక్షిస్తూ గో పరిసేవకులను ఏర్పాటు చేస్తూ వాళ్ళ ద్వారా వీటిని సంరక్షించడం జరుగుతున్నది. దీనికి కూడా మీ వంతు సహాయాన్ని ఈ సంస్థకి అందజేసి దీని యొక్క దినదినాభివృద్ధికి సహకరించి మాచే ఇంకో ఎన్నో ధర్మకార్యాలు మీరందరూ చేయించాలని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ, ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మమే మనల్ని తిరిగి కాపాడుతుంది అన్న సత్యాన్ని గ్రహించి ఈ సంస్థ యొక్క అభివృద్ధికి మేము చేసే సేవా కార్యక్రమాలకు మీ యొక్క సహాయ సంపత్తులు అందిస్తూ మాచే ఇంకెన్నో పుణ్యకార్యాలు మీరందరూ చేయిస్తారని మనసారా కోరుకుంటూ శుభం మంగళాని సంతు.